పహల్గామ్ దాడి తర్వాత కశ్మీర్లో అసలు ఉగ్రవాది అనేవాడే ఉండకూడదని కేంద్ర ప్రభుత్వం ఒక నిర్దిష్టమైనటువంటి నిర్ణయం తీసుకుంది. దీనివల్ల ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ మొత్తం కూడా మన భద్రతా బలగాలు ఇరవై వేల మంది జల్లిడి పట్టేసి ఎక్కడికక్కడ ఉగ్రవాదుల్ని కాల్చిపడేస్తున్నారు. ఇప్పటి వరకు పద్దెనిమిది మంది చనిపోయారు. అలాగే ఆగస్టు ఒకటి నుంచి కుల్గాం జిల్లాలో ఉన్నటువంటి అఖాల్ అనే ఒక గ్రామంలో కూడా గత ఏడు రోజులుగా అక్కడైతే ఆపరేషన్ చేస్తుంది. అదే ఆపరేషన్ అఖాల్. ఇప్పటికే ఇద్దరు ఉగ్రవాదులు అయితే మట్టు పెట్టేసినటువంటి భద్రతా బలగాలు అక్కడ డ్రోన్లు, హెలికాప్టర్లతో కూడా నిఘా ఏర్పాటు చేశారు. దీంతో అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు భయపడిపోతున్నారు. దయచేసి మమ్మల్ని ఇక్కడ నుండి పంపించేయండి, మీ ఆపరేషన్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు పంపించేయండి, లేదా మా కోసమైన ఒక భద్రతను ఏర్పాటు చేయండి, మాకు మీ తుపాకుల శబ్దాలు, ఆ డ్రోన్ల శబ్దాలు, అలాగే హెలికాప్టర్ శబ్దాలతో మేము నరకం అనుభవిస్తున్నాం. గత వారం రోజులుగా మాకు నిద్ర కూడా కరువైంది, మానసికంగా కూడా మేము కుదేలైపోతున్నాం, మాకు ఆహారం అందడం లేదు, మందులు అందడం లేదు, అన్నీ కూడా అయిపోయాయి, బయటికి వెళ్ళడానికి కూడా పరిస్థితులు బాగోలేదు. ఇలాంటప్పుడు మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకి మీ ఆపరేషన్ కొనసాగే వరకైనా పంపించేయండి, లేదనుకుంటే మాకు ఏదో ఒకటి ఏర్పాట్లు చేయండి, మంచినీళ్ళు కూడా కనీసం ఏర్పాటు చేయండి అంటూ ఇప్పుడు ఆ అఖాల్ అనేటటువంటి గ్రామ ప్రజలైతే వేడుకుంటున్నారు. దీని విషయంలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే ఈ గ్రామ ప్రజలు ఇంకా మానసిక క్షోభకు గురవుతారంటూ అక్కడ ఉన్నటువంటి మరికొంతమంది పెద్దలు కూడా ఈ విషయంలో మాట్లాడారు. ముక్త కంఠంతో గ్రామ ప్రజలందరూ కూడా ఇప్పుడైతే మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళిపోండి, మొత్తం గ్రామం మొత్తం ఖాళీ చేసేసి తర్వాత మీ యొక్క ఆపరేషన్ ఏదో కొనసాగించండి అంటూ వాళ్ళైతే విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పుడు ఆపరేషన్లు ఎందుకు చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అంటే వీళ్ళకి తెలియాలి, ఉగ్రవాదులు చేస్తున్నటువంటి ఈ ముష్కర పనుల వల్ల వారికి జరుగుతున్నటువంటి నష్టం ఏంటో తెలియాలి. వాళ్ళని చంపకుండా తుపాకీ శబ్దాలతోనే వీళ్ళు ఇంత గందరగోళానికి గురైపోతే, ఇంత మానసిక వేదనకు గురైపోతే ఆ ఉగ్రవాదుల వల్ల చనిపోతున్నటువంటి వారి కుటుంబాలు ఏమవుతాయి? దీనివల్ల ఈరోజు దేశం ఎంత అల్లకొల్లాలం అయిపోతుంది అంటే ఇప్పటి వరకు ఉగ్రవాదుల గురించి వీళ్ళకి ఏం తెలీదు, పుట్టిన అదే పెంచి పోషించారు, వాళ్ళ బిడ్డలే కదా. అంతేకాదు ఇప్పుడు ఆపరేషన్లో భాగంగా ఇలా ఎందుకు చేస్తున్నారంటే ఇంకెవరికి కూడా వీళ్ళు సపోర్ట్ చేయకూడదు, ఏ ఉగ్రవాదికి కూడా. ఈ ఉగ్రవాదులకి సపోర్ట్ చేయడం వల్లే కదా ఈరోజు కశ్మీర్లో ఈరోజు వాళ్ళు స్వర్గధామంగా భావిస్తున్నారంటే కశ్మీర్ ప్రజలందరూ కూడా ఉగ్రవాదులకి సపోర్ట్. వీళ్ళందరినీ కూడా వాళ్ళు ఒక దేవతామూర్తులుగానో లేకపోతే ఏదో స్వతంత్ర సమరయోధులుగానో చూస్తారనమాట. మిలిటెంట్లు అంటారు వీళ్ళని. వీళ్ళు వేర్పాటువాదులు, మన కోసం మన దేశం కోసం మనం పాటుపడుతున్నాం, కశ్మీర్ అనేది ఒక దేశం అని వీళ్ళని రెచ్చగొడుతుంటే వీళ్ళేమొచ్చేసి ఇప్పుడు సపోర్ట్ చేసేవాళ్ళు. త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఆ పరిస్థితులు మారాయి, కానీ ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. పహల్గామ్ దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం ఫస్ట్ వీళ్ళని వీళ్ళకి టార్చర్ చూపిస్తే కానీ వీళ్ళ మారరు, ఇంకా ఈ ప్రజలు మారరని ఇప్పుడు ప్రజలు ఏ విధంగా అయితే ఇబ్బందులకు గురవుతున్నారో ఈరోజు బయట ప్రపంచానికి తెలుస్తుంది కదా. ఇంకెప్పుడు కూడా ఉగ్రవాదులకి సపోర్ట్ చెయ్యము అన్న విధంగా అయితే వీళ్ళు ఆ నిర్ణయం తీసుకునే వరకు కూడా వీళ్ళకి ఇటువంటి నరకమే చూపిస్తారు వాళ్ళు కూడా. అంటే ఉగ్రవాదిని చంపడము లేకపోతే ఉగ్రవాదిని కట్టడి చేయడం పెద్ద కష్టం కాదు. ఆ ఉగ్రవాదిని కాపాడుతున్నటువంటి ఈ ప్రజలకి మనం బుద్ధి చెప్పకపోతే ఇంకా ఉగ్రవాదులు పెరిగిపోతూ ఉంటారు. అందుకే మొత్తం జమ్మూ కాశ్మీర్లో కూడా ఎక్కడెక్కడైతే ఏ ఏ గ్రామ ప్రజలు ఉగ్రవాదులకి ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారో అక్కడ తుపాకులు మోత మోగిపోతుంది. దానివల్ల వాళ్ళకి ప్రశాంతత కరువు అవుతుంది. ఈ ప్రశాంతత కరువు అవడం వల్ల పిచ్చెక్కిపోతారు. ఇక ఉగ్రవాదులకి వాళ్ళు సపోర్ట్ చేయడం తర్వాత సంగతి, ఫస్ట్ మేము ఇక్కడ బ్రతకాలి కదా అన్న భయం కల్పిస్తారనమాట. ఇప్పుడు ఇంకెవరికైనా చేస్తారా వాళ్ళు ఉగ్రవాదులకి? చేస్తే చెయ్యొచ్చు, కానీ వాళ్ళలో మార్పు అయితే వస్తుంది కదా. ఈ ప్రశాంతత లేని జీవితం ఎవడికి కావాలని భవిష్యత్తులో ఎవడికి చేయరు. ఒకవేళ ఎవడైనా చేస్తే మిగతా కుటుంబ సభ్యులందరూ కలిసి ఇక ఎవడు మీరు చెయ్యొద్దు, ఇంక దయచేసి ఇక వెళ్ళిపోండి, ఇక్కడ నుంచి ఉండొద్దు, మమ్మల్ని కూడా మా మిలిటరీ వచ్చి చంపేస్తుంది అంటూ వాళ్ళు భయపడతారు. కాబట్టి ఇది కూడా ఒక ఆపరేషన్లో భాగమే.